ఇప్పుడు ఇంకొక టేస్ట్ యాడ్ అవుతుంది.
నెల్లూరు చేపల పులుసు టేస్ట్ అదిరిపోయిందండి.
నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. దానికన్నా ముందు చేపల పులుసుకి ఏమేం కావాలో సో అవన్నీ ఫస్ట్ చూసేద్దాము. ఒక కిలో వరకు ముదర చేప ముక్కలు అయితే తీసుకున్నాను. అలాగే మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, చింతపండు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, మామిడికాయ. సరే, నెల్లూరు చేపల పులుసు అంటే మామిడికాయ కంపల్సరీ ఉండాలి, అప్పుడే అది నెల్లూరు చేపల పులుసు అవుతుంది. సాల్ట్, కారం, పసుపు, ఆయిల్. సో చేపల పులుసు కావాల్సినవన్నీ కూడా ఇవేనమాట. చింతపండు అయితే ఒక వంద గ్రాములకి తక్కువే ఉంటుంది. చింతపండు మరీ ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మామిడికాయ టమాటా కూడా పులిపే కదా. సో అందుకని తక్కువ కొంచెం తక్కువనే తీసుకున్నాను. ఇప్పుడు చింతపండు నీళ్ళు వేసేసి కొంతసేపు నానబెట్టేద్దాము. చేపల పులుసు చేయడం కోసం ముందు ఒక మసాలా పొడి అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ధనియాలు. ఇవి చిటపటలు ఆడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కూర చేయడం కోసం ఇలా కూరకి సరిపడా ఒక బాండి పెట్టుకోవాలి. నెల్లూరు చేపల పులుసు ఇలా మట్టి కుండలో చేసుకుంటే భలే ఉంటుందండి.
బాండీ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక కిలో చేపలకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆనియన్స్ తీసుకున్నాను. అంటే మీడియం సైజు మూడు ఉల్లిపాయలు. నేను ఈ నెల్లూరు చేపల పులుసు చేయడం సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం చేశాను. కూర అయితే చాలా బాగుంది. మా పిల్లలకి మా శ్రీవారికి కూడా బాగా నచ్చింది. మళ్ళీ సెకండ్ టైం చేస్తున్నాను. సో అందుకని ఇంకా వీడియో కూడా తీస్తున్నాను అనమాట. ఆనియన్ ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి.
టమాటాలు ఇలా చక్రాల కింద కోసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. సో అందుకని నేను ఇలానే కట్ చేసుకుంటాను. వీటిలో కొంచెం సాల్ట్, అంటే ముక్క తొందరగా మగ్గుతుంది. వీటి మీద కొంతసేపు మూత పెడితే తొందరగా మగ్గుతుంది. ఇలా చూసారా, టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇలా టమాటా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో కారం, పసుపు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసానండి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువనే పడుతుంది కదా, మీరు తినే ఘాటును బట్టి చూసుకొని కారం వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్. ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఇప్పుడు చూసుకుని వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో చింతపండు పులుసు, మనకు పులుసును తగ్గట్టుగా చింతపండు వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు చేప ముక్కలు నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా చేప ముక్కలు అన్నిటిని వేసేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కూర ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కూర ఎంతవరకు ఉడికిందో చూసేద్దాము. బాగుంది. ఇంకా కొంతసేపు ఉడకాలి. సో చాలా రోజుల నుంచి ఒకళ్ళు ఎగ్ చిప్స్ని ఎలా చేయాలో చెప్పండి అనేసి కామెంట్ పెడుతున్నారు. ఒకసారి నేను ఆ వీడియో చేస్తానండి. నేను షార్ట్ వీడియోలో పెట్టానన్నమాట. ఎగ్ చిప్స్తో ఫ్రైడ్ రైస్ చేశాను. సో ఆ ఎగ్ చిప్స్ ఎలా చేయాలో చెప్పండి అనేసి ఇప్పటికీ రెండు మూడు సార్లు కామెంట్ చేశారు ఆవిడ.
కూర అయితే కొంచెం దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పొడి ఏదైతే ఉందో ఆ పొడిని చేపల పులుసులో ఇప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం ఆల్రెడీ ఫ్రై చేసేసి పొడి చేసుకున్నాం కాబట్టి వీటిని ఫ్రై చేయక్కర్లేదు. కూరకి అసలైన టేస్ట్ ఇచ్చేది మసాలా పొడేనండి. సో మంచిగా వీటిని ఒకసారి కూర ఇంకా దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వాటిని కూడా ఇందులో వేసేసేయండి. ఇప్పుడు ఇంకొక టేస్ట్ యాడ్ అవుతుంది. చింతపండు అలాగే మామిడికాయ కూడా ఈ రెండు ఫ్లేవర్లు కలిస్తే భలే ఉంటుందండి. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసేయండి. ఇప్పుడు వీటిని గరిటతో కాకుండా ఇలా దాకని పట్టుకొని జస్ట్ ఇలా అంటే అన్నీ ఒకసారి కలుస్తాయి. కిందది పైది, పైది కిందకి వెళ్తుందండి అలా కలుపుకుంటే. సో ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కూర ఉడికిందేమో చూద్దాము. సో కూర దగ్గరగా ఉడికిపోయిందండి. ఇంకా నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. మామిడికాయ ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. చూసారా, ముక్క ఉడికిపోయింది కాబట్టి ఇంకా గ్యాస్ కట్టేస్తున్నాను. కట్టేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర. నేను ఆల్రెడీ గ్యాస్ కట్టేశాను. కట్టేసినా కానీ ఇంకా బాండి హీట్కి ఉడుకుతుందనమాట. దీన్ని మూత పెట్టేసి ఇంకా కొంతసేపు ఇలానే వదిలేద్దాము.
నెల్లూరుకి ఎంతో ఫేమస్ అయిన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, మనం రెగ్యులర్గా చేసుకునే చేపల పులుసుకి ఈ చేపల పులుసు టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది.
టేస్ట్.
అంటే దేని టేస్ట్ దానిదేలేండి, దేన్ని మనం తక్కువ చేయకూడదు. అంటే ఈ కూర టేస్ట్ పూర్తిగా డిఫరెంట్ అని ఎందుకన్నానంటే ఇందులో మామిడికాయ, ఆవపిండి, మెంతి పిండి వేసుకున్నాం కదండి, అందుకని ఇది టేస్ట్ చాలా బాగుంది. అందులోని మామిడికాయ ముక్కలు అయితే మామూలుగా లేదండి. మామిడికాయ ముక్కల కింద తిన్నా బాగుంది, మనం రైస్లో కలుపుకుంటే నాకు ఇంకా బాగా నచ్చిందండి. సో చేపల పులుసు ఏదైనా వేడిగా తినే కన్నా కూర మగ్గి చల్లారితేనే ఇంకా బాగుంటుంది. ఫైనల్గా ఈ నెల్లూరు చేపల పులుసు అయితే టేస్ట్ అద్దిరిపోయిందండి. సో తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.